అలాగే ఈరోజు ఈ కార్తీక పౌర్ణిమ మేము చెప్పినటువంటి కథా వృత్తాంతం విన్నవారికి వారి యొక్క సౌభాగ్యము, ఆరోగ్యము, యశస్సు పెరిగి, ఇంతకుముందే మీకు చెప్పాను ఇదేంటి మధ్యాంతర ఆయుష్ అంటే మనకు మానవుడి ఆయుష్ ఎంత నూట ఇరవై సంవత్సరాలు. అలా కాకుండా విపత్కాలం అనుకోని సంఘటనలో మృత్యు రాకుండా ఉండడానికి కూడా ఆరోగ్యార్థం కూడా ఈ యొక్క కథ తోడ్పడుతుంది. ప్రతి ఒక్కరూ కార్తీక మాసంలో నియమాలు పాటిస్తూ స్వామి అనుగ్రహం పొంది సమస్త కార్యసిద్ధి పొందవలసిందిగా కోరుచున్నాము. ఓం నమః శివాయ. అలాగే భక్తులకు మనం ఉదయం కార్తీక మాసము ఎలా పాటించాలి, ఎలా నియమాలు చెప్పుకున్నాం. మరి ఈరోజు కార్తీక పౌర్ణిమ, ఇది కృతికా నక్షత్రంతో కూడుకున్నటువంటిది. ఈ పౌర్ణిమకు విశేషమైనటువంటి కుముద్వతి అనేటువంటి ఇద్దరు దంపతులు మరి వారి సంతాన నిమిత్తము అనేక తపస్సులు చేసిన తర్వాత ఆ పరమేశ్వరుడు వారికి వరంగా మరి పూర్ణాయుష్యుడైనటువంటి కావాలా లేదా అల్పాయుష్కుడు కావాలన్నప్పుడు వాళ్ళిద్దరూ కూడా అనేకమైనటువంటి సందర్భాల్లో అనేక వరాలు పొంది చక్కగా పరమేశ్వరుని అనుగ్రహం చేత ఈ కార్తీక పౌర్ణమి రోజునే తపస్సు చేత ఆ ఆయుష్యమైనటువంటి అబ్బాయిని జన్మించినప్పుడు వారికి తన యొక్క దైవభక్తితో పౌర్ణిమ రోజు చేసేటువంటి పూజా క్రతువుతో ఆ అబ్బాయిని కూడా పూర్ణ ఆయుష్యంగా చేసుకున్నటువంటి విశిష్టమైన పౌర్ణిమ కథగా కూడా మనం చెప్పుకుంటాము. ఇది రాజులు తపస్సు చేసినటువంటిది. అలాగే శ్రీ మహావిష్ణువు కూడా పురాణ గాథంలో మత్స్యపుర మత్స్యావతారం ఎత్తింది కూడా ఈ రోజుగానే. మరి సుబ్రహ్మణ్య స్వామి కూడా కృత్తికా నక్షత్ర పూర్వకంగా ఆయనకు అతీత శక్తులు ప్రజ్వలించినటువంటి రోజు కూడా ఈ కార్తీక పౌర్ణిమ. ఈ కార్తీక పౌర్ణిమ రోజున సంతానపేక్ష అంటే ఈ కథా వృత్తాంతం ఏమిటి, మనకు ఆధ్యాత్మికంలో చెప్పే ప్రతి కథ కూడా మనకు ఒక మార్గనిర్దేశకంగా. ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతంలో సంతానం కోసం వ్రతం చేసుకోమన్నారు. అలాగే ఈ కథలో ఏంటి, మన పిల్లలకు కానీ ఆయుష్ క్షీణం ఉండేటువంటి వాళ్ళు కనుక, అంటే అల్పాయుష్యులు అంటే మధ్యాంతరమైన వ్యాధులతో బాధపడుతున్న వారు ఉన్నప్పుడు ఈ యొక్క పౌర్ణిమ రోజున తపశ్శక్తి చేత శివుణ్ణి గనక ఆరాధిస్తే మనకు వచ్చేటువంటి మృత్యు బాధలు కూడా, మృత్యు కంటకాలు కూడా తొలగిపోతాయని కథ వృత్తాంతం. ఇది ఇందులో పురాణోక్తంలో కథాోక్తం అనేటువంటి అనేక కథలుగా మనం చెప్పుకోవచ్చు. కానీ ఈ రోజున గనక ఎవరైతే ఆ స్వామిని నిర్మలమైన భక్తితో సేవిస్తే పరిపూర్ణ ఆయుష్, ఆయుర్దాయం పెరిగి సమస్తమైన కార్యసిద్ధి లభిస్తుంది. ఈ కార్తీక పౌర్ణిమను వినియోగం చేసుకోండి. ఇంకా సాయంత్రం వరకు మనకు పౌర్ణిమ ఉంది. ఈరోజు స్వామికి అభిషేకం చేసుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు మట్టి ప్రమిదలో వెలిగించి ఆయన ఆరాధించి సంవత్సరాంతం వరకు కూడా చంద్రానుగ్రహంతో చంద్రారిష్ట సంప్రాప్తే చంద్ర పూజాంచ కారజేతు చంద్ర ధ్యానం ప్రవక్షామి మన పీడోపశాంతయే. మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడెవరు? సూర్య భగవానుడు. ఆ ఆరోగ్యాన్ని సంరక్షించేది చంద్రుడు. మనం అంటాం చూడండి, చంద్రుని వలె వెన్నెల వలె చల్లదనం. అలాంటి ఆయుష్ అన్ని కూడా పౌర్ణిమ రోజు సంప్రాప్తిస్తే, కార్తీక పౌర్ణమి రోజు కనుక పూజ చేస్తే సంపూర్ణమైనటువంటి ఫలితాలు పొందుతారు. అందరూ కూడా భక్తులు మేమే ఆచరణ చేత నియమాలు ఆచరిస్తూ స్వామిని సేవిస్తూ చక్కటి పరిపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, విద్య అన్నీ కూడా ధైర్యంతో, ఏకాగ్రతతో, భక్తి భావనతో చేస్తూ మంచి ముందు ముందు చూపులు ఎలా ఉండాలి, పాజిటివ్ థింకింగ్తో మంచి జరుగుతుందన్నటువంటి సద్భావనతో వెళ్ళండి, అంతా మంచి జరుగుతుంది. సమస్త భక్తజనులకు ఇంకేమైనా మీకు సందేహాలున్నా లేదైనా ఇంకా ఇతరత్ర సమస్యలతో బాధపడుతున్నా కూడా మరి రోడ్ నెంబర్ వన్ దేవాదాయ ధర్మాదాయ శాఖ శివ పంచాయతీ ఆలయం, హనుమాన్ దేవాలయం, ఈ ఆలయంలో భక్తులకు సమస్త సమస్తమైనటువంటి కోరికలు సిద్ధించడానికి ఇంత జనాలు వస్తున్నారంటే స్వామిని స్వయంగా అభిషేకం చేసుకునేటువంటి శక్తి ఆలయంలో ఉంది. మీరు కూడా మీకు ఏదైనా ఇతరత్ర సమస్యలున్నా ఇంకేమైనా సందేహాలున్నా కూడా మీరు ఆలయంలో సంప్రదించవచ్చు. నా పేరు పప్పు సీతారామ శర్మ, ఈ ఆలయంలో ప్రధాన అర్చకుడిని. మన ఆలయ ఈవో గారు శ్రీనివాస్ గారు, యుగేష్ గారు కూడా చాలా విద్యుత్ దీపాలంకరణ, పుష్పాలంకరణ, క్యూ లైన్లు ఏర్పాటు చేసి ఏ ఆటంకం లేకుండా ఆలయంలో సమస్త భక్తులకు సౌకర్యాలు కల్పిస్తున్నారు. అందరూ కూడా ఇక్కడ సంప్రదించవచ్చు. మా యొక్క ప్రచారం అయ్యేటువంటి మీడియా ఛానల్ ద్వారా కూడా మీకు ఏమైనా సందేహాలుంటే వారిని కూడా సంప్రదిస్తే వారి ద్వారా కూడా మేము మీకు మీ సమస్యకు ఆనందదాయకమైన పరిష్కారం, భయభ్రాంతులను గురి చేసే పరిష్కారాలు కాకుండా మీరు ఏ హోమాలు యాగాలంటూ భయపడకుండా పన్నెండు రాసులకు పన్నెండు సౌకర్యాలు కలగజేస్తూ మీకు సంపూర్తి ఆశీర్వాదం ఇస్తాము. విజయీభవ.